హలో హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి కొమరవెల్లిలో అండి. మేము మార్నింగ్ రెండున్నర అట్లా ఆ టైంకి లేసామన్నమాట. ఎందుకంటే తొందరగా అందరం రెడీ అయ్యి బోనాలు చేసుకొని పట్నం వేయడానికి వెళ్ళాలంటే చాలా టైం పడుతుంది కదా అని చెప్పేసి మేము రెండున్నరకి లేసామన్నమాట. మా రూమ్ డోర్కి ఎదురుగానే గుడి ఉందండి. ఇట్లా డోర్ ఓపెన్ చేయగానే మంచిగా గుడి గోపురం భలే కనిపించింది, చాలా బాగా అనిపించిందండి. కానీ మార్నింగ్ ఫోర్కి అట్లా టెంపుల్లో ప మల్లన్న పాటలు స్టార్ట్ చేశారండి. నేను మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో నా చిన్నప్పుడు వినేదాన్ని అన్నమాట. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉండేది మల్లన్న టెంపుల్. డైలీ ఖచ్చితంగా మార్నింగ్ ఫోర్కి అట్లా పాటలు వేసేవారు. నేను మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత ఇక్కడ విన్నానండి, చాలా సంతోషంగా అనిపించింది. మా అత్తమ్మ స్టవ్ పూజించిన తర్వాత మేము బోనం వండామండి. కాకపోతే ఇక టైం అవుతుంది, వీడియో తీసుకుంటా వంట చేస్తూ ఉంటే లేట్ అవుతుంది అని చెప్పేసి బోనం వండేటప్పుడు అసలు నేను ఏం వీడియో తీయలేదన్నమాట. మేమందరం రెడీ అయ్యేసరికి ఫైవ్ థర్టీ అయిందండి. మీరు అందరు బయలుదేరే ముందు నాకు చెప్పండి, నేను అప్పుడు లుంగి కట్టుకుంటా అని చెప్పేసి మా ఆయన ఫ్రెష్ అప్ అయ్యి కూర్చున్నాను అనమాట. మా అత్తమ్మ ఏమో రెడీ అయిన తర్వాత జోగి వేసుకుందండి. నేను వచ్చేసి పట్టణానికి కావాల్సిన సామాన్ అంతా పట్టుకొని మేమందరం గుడి దగ్గరకు బయలుదేరామండి. చాలా మంది ఉన్నారు, అంత పొద్దున్నే వెళ్ళేసరికి కూడా చాలా మంది ఉన్నారండి. ఇది వచ్చేసి గంగరేగి చెట్టు అండి. ఇక్కడ ఒక మూడు ప్రదక్షిణలు చేసిన తర్వాత కొబ్బరికాయ కొట్టేసి అక్కడ చెట్టు మీద బంతిపూల మాల వేయాలండి. నాకు తెలియదు అంతగానం వేయాలని చెప్పేసి మా అమ్మ ముందు రోజే ఫోన్ చేసి చెప్పిందన్నమాట. అల్లునితోనూ అభితనుతో ఖచ్చితంగా దండ వేపియు అని చెప్పేసి మా అమ్మ ఫోన్ చేసి చెప్పేదండి. అందుకోసమని మరీ మరీ గుర్తుపెట్టుకొని ముందే తీసుకొని పెట్టుకున్నాం అన్నమాట. ఇక్కడ వచ్చేసి మేము పట్నం వేస్తున్నామండి. కొందరు వచ్చేసి గంగరేగి చెట్టు కింద వేస్తారన్నమాట, కొందరు వచ్చేసి దేవుడి ముందు వేస్తారు. మేము వచ్చేసి దేవుడి ముందు వేస్తున్నామని మేము ఫస్ట్ టైం వేస్తున్నాం అన్నమాట పట్నము. ఇదివరకు ఎన్నడూ వేయలేదు. ఈ పట్నం వేయనికి కూడా ముందు ఒక టికెట్ తీసుకొచ్చుకోవాలండి. ఆ టికెట్ ఇస్తేనే వాళ్ళు మనకు పట్నం వేస్తారన్నమాట. కానీ ఫస్ట్ టైం వేసినా కానీ అసలు చాలా సంతోషంగా అనిపించిందండి. దేవుడి ముందు వేసే పట్నాన్ని నజర్ పట్నం అంటారండి. బియ్యంతో ఇట్లా పోలేకపోసిన తర్వాత కొబ్బరి కొబ్బరి కుడకలో పోకలు, గజ్జుర పండ్లు మన గౌరమ్మని చేసి పెట్టిన తర్వాత మా అందరికీ బొట్లు పెట్టారండి. తర్వాత వచ్చేసి కొద్దిసేపు చదివిన తర్వాత మెయిన్ వచ్చేసి మల్లన్నకి తంగేడు ఆకుతో పొడి చేస్తారు కదా, అది ఉన్న బంతిపూలు పసుపు అంటే బాగా ఇష్టం అన్నమాట. ఆ క్లాత్ వరిసి తంగేడు ఆకు పొడి చల్లిన తర్వాత ఇక పట్నం వేయడం స్టార్ట్ చేశారండి. ప్రతి ఒక్కరిని దండం పెట్టుకోమనేసి అన్నారన్నమాట. సరే అని చెప్పేసి అందరం దండం పెట్టుకున్నాము. పట్నం వేసినంతసేపు అయితే అసలు ఇంకా వేరే ఆలోచనే రాలేదండి. మామూలుగా అయితే ఎన్నో టెన్షన్స్ ఎన్నో ఆలోచనలు వస్తాయి కదా, కానీ ఆ టైం అంతా అసలు ఎంత తొందరగా గడిచిపోయిందా అనిపించింది. మేము ఫైవ్ థర్టీకి రూమ్ నుండి బయలుదేరితే ఎయిట్ థర్టీ దాకా మాకు పట్నం కన్నా సరిపోయిందండి. కానీ అంత టైం పట్టలేదు అనిపించింది. ఇంత తొందరగా అయిపోయిందా పట్నం వేయడం అనేసి అనిపించింది అన్నమాట. చాలా బాగా జరిగిందండి దర్శనం అయితే. నడవాలి అంత అనేసి అనుకున్నాం కానీ చాలా బాగా జరిగిందండి. దారాలు కట్టలే పోయి పట్నం మీద పెట్టిన దారాలు అందరం కట్టుకోవాలన్నమాట ఫ్యామిలీ మొత్తం. మా అయ్యగారు ఆల్రెడీ కట్ చేసి ఇచ్చాము, అది అందరికి కడతా ఉంటే విడివిడిగా చేసి ఇవ్వండి అనేసి అంటే మా ఆయన కూర్చొని అయ్యగారికి అన్నీ విడి చేసుకుంటా ఇస్తుంటే అయ్యగారు అందరికి బొట్లు పెట్టుకుంటా కంకణం కట్టుకుంటూ వచ్చారండి.
నువ్వు బొట్టు పెట్టుకో.
జై కొమరవెల్లి, జై కొమరవెల్లి, జై మల్లన్న.
ఓకే, గుడ్. మంచిగా చదువుకోవాలి.
చాలా వీడియో చాలా.
అటు పోవాలి, అటు ఆ లైన్ కట్టాలి ఇప్పుడు.
హలో.
ఏమైంది?
ఆ, ఆ.
ఏమన్నానే?
అన్నం పెట్టుకోండి.
ఇక్కడ కోతి అమ్మమ్మని గిరింది.
ఏడా గార్డెన్ గుట్ట పైననైతే రేణుకాదేవి తల్లిది గుడి చాలా బాగా కట్టారండి పెద్దగా. నేను మా అమ్మ వాళ్ళతో వెళ్ళినప్పుడు గుడి లేకుండే, కానీ ఇప్పుడైతే చాలా పెద్ద గుడి కట్టారు. అలాగే బండ్లు కూడా, కార్లు అవన్నీ రానికి కూడా, కొండ మీదకి రానికి కూడా మంచిగా రూట్ వేశారన్నమాట. అంతకుముందు నడుచుకుంటూ మెట్లు ఎక్కుకుంటే వెళ్ళే వాళ్ళం. ఇదైతే ఇక్కడ ఎన్ని బండలతోని ఇట్లా కొండలా కడితే అన్ని బిల్డింగ్స్ కడతారు అనేసి అంటారంట. చెప్తే మా ఆయన పెట్టాడు. ఇది ఎంతవరకు నిజం అనేది మాకు తెలియదు. మీకు ఏమైనా తెలిస్తే ఇది కరెక్టా కాదా ఒకసారి చెప్పండి. మేము అక్కడి నుంచి వచ్చి నేను మా ఆయన కలిసి బయటికి వెళ్ళి బంతి పూలు ఉన్ను బోనం చెల్లించేటప్పుడు కొబ్బరికాయ పెరుగు కావాలి కదా, అవి మేము కొనుక్కొచ్చేంతలో మా అత్తమ్మను మా అక్క కలిసి ఇద్దరు బోనం కుండను బోధించారన్నమాట. నేను వచ్చినాక బోనాలకి బంతి పూలు కట్టేసి బోనం ముందు పళ్ళు పెట్టాలి కదా, అక్కడంతా మంచిగా నీట్గా పసుపుతో నలికిన తర్వాత ముగ్గేసి పళ్ళులో మనం చేసిన బెల్లపన్నమును కూర అలాగే పెరుగు వేసి మొక్కానండి. తర్వాత ఒగ్గైనా తీసుకొచ్చిన తర్వాత ఆయన కాసేపు వాళ్ళు పాడే పాటలు ఉంటాయి కదా మల్లన్నకు సంబంధించినవి, అవన్నీ పాడిన తర్వాత బోనం చెల్లించారన్నమాట. మేమందరం ఫస్ట్ ఆ ప్రసాదం తీసుకొని తిన్న తర్వాత ఒక్క పొద్దు ఇడిసేసి తర్వాత అందరం కలిసి కూర్చొని తిన్నాము. మేమందరం తిన్న తర్వాత కాసేపు రెస్ట్ తీసుకున్నామండి. అసలు నిద్ర లేదు కదా, టూ థర్టీకి అట్లా లేసాం కదా అని చెప్పేసి కాసేపు పడుకొని మళ్ళీ సామాన్ అంతా సర్దుకొని మళ్ళీ ఇంకొక జాతరకి బయలుదేరామన్నమాట. మేము బయలుదేరే టైంకి చూడండి కొమురవెల్లి కాడ ట్రాఫిక్ ఏ రకంగా ఉందో. మేమైతే సామాన్ అంతా కిందికి పెట్టుకొని అసలు ఆ ట్రాఫిక్ నుండి ఎలా వెళ్ళాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నాం అన్నమాట. కనిపించే పెద్ద చెట్టు ఉంది కదా, పెద్ద చెట్టు దగ్గర పార్కింగ్ ఏరియా అన్నమాట. ఇప్పుడు మేము అక్కడికి వెళ్ళాలి. మెల్లమెల్లగా సామాన్ అంతా అక్కడికి పట్టుకొని వెళ్ళాం. కారు ఇటు తీసుకొచ్చుకునే పొజిషన్ లేదు కాబట్టి అక్కడికి పట్టుకొని మోసుకుంటూ వెళ్ళామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.